అనేటువంటి ఒక రోస్టర్ ఆన్ని రోస్ట్ చేస్తా, ఈయన్ని ఫ్రై చేస్తా, ఈయన్ని డీప్ ఫ్రై చేస్తానని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. సరే, నిన్న ఒక వీడియో మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, ఎన్నికల ముందు మీరు ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అయిపోయింది అని చెప్పి ఊరు వాడ jagan మీద ప్రచారం చేశారు. కానీ ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు ఆరు లక్షల యాభై ఎనిమిది వేల కోట్లు ఎంతో మాత్రమే అప్పు ఉందని చెప్పేశారు. ప్రజల్ని మోసం చేసి మీరు ఓట్లు వేయించుకున్నారు కదా అని చెప్పేసి మాట్లాడారు ఒకటి. రెండవది, మీరు పథకాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని చెప్పి మీరు కూడా ఉచిత పథకాలను పెట్టేసి ఓట్లని దండుకున్నారు కదా అని చెప్పేసి రెండు మాటలు మాట్లాడాడు. అంటే చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారిని, అలాగే పురంధేశ్వరి గారిని, అలాగే మీడియా కొన్ని మీడియా సంస్థల గురించి మాట్లాడాడు. సరే, నేను అడుగుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎంత అప్పు చేశాడు అనేది నువ్వు నువ్వు చెప్పగలుగుతావా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఎంత అప్పు చేశాడు? ఈరోజు మీడియాకి బయటకు వదిలిన దగ్గర నుంచి తప్పనిచ్చి గతంలో నువ్వు ఎప్పుడైనా చెప్పగలిగావా స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డి ఇంత అప్పు ఉంది అని చెప్పేసి? లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏదే రోజైనా వైట్ పేపర్ రిలీజ్ చేశాడా? ఈ రాష్ట్రానికి ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇంత మాత్రమే ఉంది అని చెప్పేసి ఒక వైట్ పేపర్ ఎప్పుడైనా రిలీజ్ చేశాడా? సో నేను అడిగేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో ఎక్కడా కూడా ఈ రాష్ట్రానికి ఇంత అప్పు ఉంది అని చెప్పేసి ఎక్కడా కూడా వైట్ పేపర్ రిలీజ్ చేయలే. మరి ఏ బేసిక్న జగన్మోహన్ రెడ్డి ఇంత అప్పు ఉంది అని చెప్పేసి ప్రతిపక్షాలు మాట్లాడాయి? కనీసం కొన్ని సంస్థలని ఆడిట్కి ఆడిట్కి కూడా కాకు కూడా అప్పచెప్పలేదు జగన్మోహన్ రెడ్డి. వాస్తవం కాదా? ఏ యొక్క కొన్ని ఆర్థిక కొన్ని సంస్థల యొక్క ఆర్థిక వివరాలని గోప్యంగా ఉంచాల్సిన పని జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వచ్చింది? అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? అసలు పూర్తిగా వినకుండా ఆ ఒక్క తోక మాత్రమే పట్టుకొని దాని గురించి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఆరు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తలసరి అప్పు అయితే రెండు లక్షల రూపాయలు రెండు లక్షల కోట్ల రూపాయలు వివిధ కార్పొరేషన్ల ద్వారా చెల్లించబడిన అప్పులు. అంతేకాకుండా కోటి అరవై లక్షల దాకా కాంట్రాక్టులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు. అంటే ఇవన్నీ అప్పులు కాదా? ఇవన్నీ డెబిట్స్ కాదా? వీటిని లెక్క వేయవా? ఇబ్బడి ముబ్బడిగా కార్పొరేషన్ పెట్టి వాటిని ప్రభుత్వ షూరిటీలు ఇచ్చి ప్రభుత్వ షూరిటీల ద్వారా అప్పులు చేసినటువంటి వాటిని కౌంట్ చేయవా? సో అసెంబ్లీలో చెప్పిన దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పు దాదాపుగా పది లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు. ఏం చిన్న అమౌంట్ ఏం కాదు. మీరు కేవలం బడ్జెట్లో రాష్ట్రం యొక్క అప్పు మాత్రమే చెప్తున్నారు, కానీ రాష్ట్రం అప్పుతో పాటు బకాయిలను కూడా లెక్క చెప్పాలి. బకాయిలు ఈరోజు కాకపోయినా రేపైనా వాళ్ళకి చెల్లించాల్సిందే, అవి కూడా అప్పుల కిందకే వస్తాయి. మరి వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి వాటన్నిటిని ఏ రోజైనా శ్వేతపత్రం రిలీజ్ చేశాడా? ఈ రోజు వరకు కూడా ఇదిగో మద్యం కార్పొరేషన్ ద్వారా ఇరవై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చాం. తర్వాత వివిధ కార్పొరేషన్లు రెయ్యికి రెయ్యే పుడతాయి. కార్పొరేషన్లు ఎలా పుడతాయి ఎవరికి అర్థం కాదు. అర్ధరాత్రి పూట జీవోలు రిలీజ్ అవుతాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా అర్ధరాత్రి పూట జీవోలు రిలీజ్ చేశారా? ఏదైనా ఎమర్జెన్సీ టైంలో తప్పనిసరి పరిస్థితులు అయితే తప్పనిచ్చి ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి పూట జీవోలు రిలీజ్ చేశారా? మంత్రులు సంతకాలు పెట్టిన సందర్భాలు ఉన్నాయా?
ఏంటి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అర్ధరాత్రి పూట ఎవరు శ్మశానాల్లో క్షుద్ర పూజలు చేసుకునే వాళ్ళ తప్ప నుంచి ఎవడు కూడా అర్ధరాత్రి పూట అసలు ఎవడు కూడా ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేయడు. మరి జగన్మోహన్ రెడ్డి అర్ధరాత్రి పూట జీవోలు ఇస్తాడు ఏంటి? మరి దాని గురించి మాట్లాడాలి కదా. ఈరోజు నీకు చెప్పింది కేవలం అసెంబ్లీ రాష్ట్రం యొక్క అప్పు మాత్రమే కాదు, రాష్ట్ర వివిధ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వ గ్యారంటీల ద్వారా తెచ్చినటువంటి డబ్బులు, అలాగే కాంట్రాక్టులకు చెల్లించాల్సిన డబ్బులు, అట్లాగే ఉద్యోగస్తుల పిఆర్సి, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి దాచుకున్నటువంటి ఫండ్ని దాని ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వాడుకున్నమాట వాస్తవం కాదా? అంటే స్పెసిఫిక్గా ఇంత ఫిగర్ ఉందని ఎవడని చెప్పగలుగుతాడా? జగన్మోహన్ రెడ్డి గతంలో కొన్ని కార్పొరేషన్స్ని ఒక్కసారి కూడా కాగ్ ఆడిట్కి ఇవ్వలేదు, కాగ్ ఆడిట్ రిపోర్ట్కి ఇవ్వలేదు. ఈ వాస్తవాలు నేను చెప్పడం కాదు, నువ్వు సమాచార హక్కు చట్టం కింద అప్లై చేసుకో. ఎన్ని సమ ఎన్ని కార్పొరేషన్ల యొక్క వివరాల్ని జగన్మోహన్ రెడ్డి కాకు కూడా ఆడిట్ చేయమని ఇవ్వకుండా గోప్యంగా పెట్టడం నీకు అర్థమైద్ది. నువ్వు ఊరికే మాట్లాడి ప్రజల్ని మోసం చేశారు. మీరు మీరు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారంటే స్పెసిఫిక్గా ఇప్పుడు దాదాపుగా పదకొండు లక్షల చిల్లర కోట్లు ఉంది, దానికి వడ్డీ కలుపుకుంటే పదమూడు లక్షల చిల్లర అవుతుంది. సో దాన్ని చెప్పిన దానికి, చంద్రబాబు నాయుడు చెప్పిన దానికి ఆయన పెద్ద తేడా ఏం లేదు. మీరు కేవలం ప్రభుత్వం చేసినటువంటి అప్పుల గురించి మాత్రమే చెప్తున్నావు, కానీ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీల గురించి ఎవరికి వాడుకున్నారో అవి తెచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కి ఇస్తున్నామని చెప్పి వాడుకున్నారు. ఉద్యోగస్తుల వాళ్ళు దాచిపెట్టుకున్న ప్రావిడెంట్ ఫండ్ లేపేశాడు, దాన్ని రేపు ఎవరు ఇవ్వాలి? రిటైర్మెంట్ అయినప్పుడు ప్రభుత్వమే భరాయించాలి. అవన్నీ అప్పులు కాదా? కాంట్రాక్టర్లకు చెల్లించాలా? మీకు విషయం తెలుసో తెలీదో, భారతదేశంలో ఇంతకుముందు ఎవడైనా ఒక కాంట్రాక్టర్ సరిగ్గా వర్క్ చేయకపోతే అతన్ని ప్రభుత్వం బ్లాక్ లిస్ట్లో పెట్టింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన దరిద్రం ఏంటంటే కాంట్రాక్టర్లు ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఈ వాస్తవ విషయం. కేంద్రం నుంచి డైరెక్ట్గా వచ్చేటువంటి పంచాయతీరాజ్ నిధులను కూడా సర్పంచుల అకౌంట్లో బండి విత్డ్రా చేసినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ఇవన్నీ అప్పులు కాదా? మరి నీకు ఏం తెలుసా నువ్వు మాట్లాడి ప్రశ్నిస్తున్నావు అని ప్రశ్న అని ప్రశ్న పెట్టావు, నీకు ప్రశ్నకు సమాధానం తెలుసా? మళ్ళీ ఏమంటాడు, వెల్ఫేర్స్ గురించి మాట్లాడుతున్నాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇస్తే శ్రీలంక అయిపోద్ది అన్నారు కదా అని చెప్పాను. వాస్తవమే, కానీ సంపద సృష్టించి డబ్బులు ఇవ్వాలి, అప్పులు తెచ్చి కాదు డబ్బులు ఇవ్వాల్సింది. ఏముంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సంపద సృష్టించడానికి మార్గాలు ఏమున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి? అమరావతిని చంపేశాడు, పోలవరాన్ని పడుకోబెట్టాడు, రైల్వే జోన్లో ఊసులేదు, ప్రత్యేక హోదాని పాడగట్టేశాడు. ఇంకేం చేశాడు? ఏ విధంగా సంపద వస్తుంది? రాజధాని అన్నా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, రియల్ ఎస్టేట్ డెవలప్ అయింది, తద్వారా ఇండస్ట్రీలు ఆంధ్రప్రదేశ్లోకి వస్తాయి. ఏమున్నాయి? కంపెనీలు రాకుండా పక్క రాష్ట్రాలు తరిమేశాడు.
చదువుకున్న యువత అంతా బెంగళూరు, హైదరాబాదు, చెన్నైపట్నంలో జాబుల కోసం ఎత్తుకునే స్థాయికి తీసుకొచ్చావు. ఈ రోజుకి కూడా అమరావతి రాజధాని అని చెప్పినప్పటికీ కూడాను రాజధానిని రాజధానిని ఇంకా ఇది ఉంటుందా అనేటువంటి నమ్మకం ఇన్వెస్టర్లో కలిగించలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రేపు వస్తే మళ్ళీ మూడు రాజధానులు అంటాడేమో, మనం పెట్టిన డబ్బులు ఎక్కడ లాస్ అయిపోతామో. కాబట్టి ఈ రాజధాని ఇప్పటికీ కూడా ఆ రే ఆ రాజధాని భూమి అనేది ఇంకా రాలేదు. ఇంకా దరిద్రం ఏంటంటే ఇంత చండాలమైనటువంటి వ్యక్తులు భారతదేశంలో అసలు ఎవడూ లేదు. వీళ్ళని సైకోలు అంటాం కంటే సైకోలు మించినటువంటి పదం, తాలిబన్ల కంటే ఉగ్రవాదులు వీళ్ళు. అమరావతి మునిగిపోయింది, హైకోర్టు మునిగిపోయింది, రాజధాని మునిగిపోయింది, రాజధానికి అమరావతి పనికిరాదు. అరే సిగ్గుండాలి. నువ్వు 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 మాట్లాడుతున్నావు కదా ఒక రాజధానికి ఒక రాజధానిని ఇలాంటి వెధవలు ఇలాంటి వెధవలు మాట్లాడుతున్నప్పుడు అదే అది ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక ఆర్థికంగా ఒక గుండెకాయ లాంటిది, అలాంటి దాని మీద దాడి చేస్తున్నారు రా మీరు, తప్పు అని చెప్పి ఎప్పుడైనా మాట్లాడావా? ప్రశ్న అంటావు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావు, లేకపోతే కొట్టి పట్టాభి గురించి వాడిని రోస్ట్ చేస్తానంటావు, ఈయన్ని రోస్ట్ చేస్తానంటావు. అందుకే నేను చెప్పింది వాళ్ళందరినీ రోస్ట్ చేసి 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 చివరికి నీ మొహం రోస్టెడ్ అయిపోయింది. ఆ బొగ్గులు కాడ ఉండి ఉండి అలా తయారైపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగేది ఏంటనంటే ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత అనేది నీకు క్లియర్గా తెలుసా? చెప్పగలవా? ఇదే స్పెసిఫిక్గా ఈ అమౌంట్ అని. ఎందుకంటే jagan చీకటిలో జీవోలు ఇచ్చాడు, దొంగ కార్పొరేషన్ పెట్టి రుణాలు తెచ్చాడు, వాటికి ప్రభుత్వ గ్యారంటీలు ఇచ్చి రుణాలు తెచ్చాడు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని లెక్కలు చూపించకుండా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రూపాయి ఆదాయం లేదు, ప్రభుత్వ ఆస్తుల్ని బ్యాంకులకు తనఖాలు పెట్టాడు, ప్రభుత్వ భవనాల్ని బ్యాంకులకు తనఖాలు పెట్టాడు. ఇంత దిక్కుమాలిన చర్య ఇంకా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. అదే రాజధాని మీద విషం జిమ్ముతున్న దుర్మార్గులు మూర్ఖులు ఉన్న ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఎలా డెవలప్మెంట్ అయింది? ఇప్పటికి కూడా ఇన్వెస్టర్లు భయపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలని. కారణం, ఈ రాష్ట్రంలో jagan ఉన్నంత వరకు ఈ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ని మళ్ళీ తెరపైకి తెస్తాడు, మనం పెట్టిన డబ్బు వృధా అయిపోతుంది అని చెప్పేటువంటి భయం ఇన్వెస్టర్లో ఉంది. కాబట్టి నీకు చేతనైతే, నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి, మూడు రాజధానులు ఏంటి, ఎవరిని డెవలప్మెంట్ చేయడానికి? నీ లెక్క ప్రకారమే, నీ లాజిక్కే కరెక్ట్ అయితే ఓ మీరు రాయలసీమ నుంచి అంతమంది ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఉత్తరాంధ్ర వాళ్ళ కోరిక లేదా, కోస్తా వాళ్ళ కోరికలు లేవా? అలా అనుకున్నప్పుడు డివైడ్ చేయమనండి. రెండేళ్ళు ఒకటిన్నర సంవత్సరం రాయలసీమ వాళ్ళు, ఒకటిన్నర సంవత్సరం ఉత్తరాంధ్ర వాళ్ళని, మిగతా రెండు సంవత్సరాలు కోస్తా వాళ్ళని సీఎంగా ఉంచుతాడని జగన్మోహన్ రెడ్డిని అడుగు. ఎవడైనా ఒకటే, గీత గట్టి పొరబెట్టినప్పుడు అందరికీ అందులో ఆ పొరలు కనపడతానే ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇది తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవం కోసం ఏర్పడిన రాజధాని. ఈ రాజధాని ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు రాబోతుంది. ఆ సంపద ద్వారా వెల్ఫేర్ స్కీమ్స్ నడుస్తాయి.
అప్పటిదాకా అప్పులు అనేవి సహజంగానే రాష్ట్రంలో జరుగుతూ ఉంటాయి. మీరే అడుగుతారు, అమ్మఒడి ఎప్పుడు ఇస్తారు, మీరు పదిహేను వేలు ఎప్పుడు ఇస్తారు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఎప్పుడు ఇస్తారని మీరే అడుగుతున్నారు. కాబట్టి హామీ ఇచ్చారని అంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో చెట్లు లేవు దూసుకొచ్చేసి బస్తాల్లో డబ్బులు కట్టి ఇసిరేయటానికి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా అప్పులు చేయకుండా, పిచ్చి పిచ్చి కార్పొరేషన్లు పెట్టకుండా, ఆ కార్పొరేషన్లకు ప్రభుత్వ గ్యారంటీ పెట్టకుండా సంపద సృష్టించాలి. ఆ సృష్టించిన సంపదని ప్రజలకి, పేదవాళ్ళకి అందించాలి. అది ఒకటి. సో అప్పుల విషయంలో జగన్మోహన్ రెడ్డి వందకి వంద శాతం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అక్కడి నుంచి స్టార్ట్ అయితే బాగుంటుంది. దాని మీద ప్రశ్నించు, అసలు ఏం చేసావా జగన్మోహన్ రెడ్డి? కార్పొరేషన్లకు ఎందుకయ్యా నువ్వు షూరిటీలు ఇచ్చావు? ఏ ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఈ రాష్ట్రానికి ఏం తెచ్చావు? ఏం పగలు తీసావు? ఒక శాశ్వతమైన పరిశ్రమను తెచ్చావా అని చెప్పి నువ్వు ప్రశ్నించు. ప్రశ్నించలేవు. ప్రశ్నిస్తే నీకు డబ్బులు రావు. నువ్వు ప్రశ్నించకుండా చంద్రబాబు నాయుడు మీద, pawankalyan మీద మాట్లాడటానికి మాత్రమే నీకు అధికారం ఉంది. ఎక్కువ రోస్టెడ్ అయితే పరిస్థితులు దారుణంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో.